సినీ ఇండస్ట్రీలో ఈ మధ్య పెళ్లి బాజాలు మోగుతున్నాయి. అయితే ఇప్పుడు నటి తన బెస్ట్ ఫ్రెండ్ను పెళ్లి చేసుకుంది. ఇందులో విశేషం ఏముందంటారా? ఆమె బెస్ట్ ఫ్రెండ్ కూడా ఓ అమ్మాయే. అబ్బాయిల కంటే అమ్మాయే నయం అంటూ ఆ నటి షేర్ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. వీడియోలో మెడలో తాళి కట్టారు, దండలు మార్చుకుని ముద్దులు కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. దాంతో నటిపై నెటిజన్లు పెద్ద ఎత్తున విమర్శలు కురిపిస్తున్నారు. ఇంతకు ఆ నటి ఎవరో తెలుసా? మలయాళ నటి ప్రార్థనా కృష్ణ నాయర్ తన బెస్ట్ ఫ్రెండ్ను పెళ్లి చేసుకుంది. ప్రార్థన తన స్నేహితురాలు ఆన్సియాతో సాంప్రదాయ హిందూ వివాహ ఆచారాలతో పెళ్లి చేసుకుంది. మెడలో తాళి కట్టి దండలు మార్చుకున్నారు. అంతేకాదు ముద్దులు కూడా పెట్టుకున్నారు. దీంతో ఇది స్వలింగ వివాహంగా చాలా మంది ఊహించారు. కొంతమంది నెటిజన్స్ విమర్శలు కూడా చేశారు. అయితే ప్రార్థన ఈ విషయంపై స్పష్టత ఇచ్చింది. ఈ వీడియో సరదాగా పోస్ట్ చేసిన వీడియో మాత్రమేనని, ఇది నిజమైన వివాహం కాదని తెలిపింది. ఆమె మాట్లాడుతూ ఇది కేవలం షూట్ మాత్రమే, నిజమైన పెళ్లి కాదని అంది. తాము ఇతర పరిశ్రమల్లో నటీమణులు ఇన్స్టాగ్రామ్లో చేసిన ట్రెండ్ను ఫాలో అయ్యామని, తన బెస్ట్ ఫ్రెండ్కు పెళ్లయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడని క్లారిటీ ఇచ్చింది.